జగన్ కు ఆధ్యాత్మికత గురించి మాట్లాడే అర్హత లేదని జమ్మలమడుగు బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి విమర్శించారు. రాష్ట్రాన్ని ఆయన అపవిత్రం చేశారని మండిపడ్డారు. కడప జిల్లాలోని కాశినాయన క్షేత్రాన్ని ఆయన పట్టించుకోలేదని ఆరోపించారు. కేసులు, కాసులు తప్ప జగన్ కు ఏమీ తెలియదని ఆదినారాయణ రెడ్డి ఎద్దేవా చేశారు.
పవిత్రమైన తిరుపతి తిరుమల దేవస్థానాన్ని తన సొంత చిన్నాన్న వైవి సుబ్బారెడ్డికి రెండు సార్లు పదవి, కరుణాకర్ రెడ్డి మరొక చుట్టానికి పదవి, ఇష్టం వచ్చినట్టు దుర్వినియోగం. తిరుమలలో చివరికి నెయ్యి కూడా ఇప్పటికి సిట్టు జరుగుతుంది విచారణ. ఆధ్యాత్మికత లేదు అతనికి, ఆధునీకరణ లేదు, సర్వ విధాల రాష్ట్రాన్ని నాశనం చేసి ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఎంతో ఉన్నతంగా మా కాశిరెడ్డి నాయన గురించి కూడా కామెంట్ చేసినాడు. కడప జిల్లా కాశిరెడ్డి నాయన. కాశిరెడ్డి నాయనకు గతంలో రెండు వేల ఇరవై మూడులో ఒక ఇరవై మూడు హెక్టార్లు కావాలని లెటర్ రాసినాడు. దాని అసలు దాని ఫాలోఅపే లేదు. మేము ఇప్పుడు వచ్చిన తర్వాత మేము పదహైదు రోజుల కిందట మా దగ్గుబాటి పురంధేశ్వరి గారి సమక్షంలో భూపేంద్ర యాదవ్ను మేమందరం కలవడం, ఐదు హెక్టార్లు అంటే పదమూడు ఎకరాలు ఇప్పుడుండే కాశిరెడ్డి నాయన యొక్క ప్రాంగణాన్ని కాపాడదానికోసం ఆయన ఒప్పుకున్నాడు. దానికి అసలు ఏమి చేయకపోగా ఆయన అవినాష్ రెడ్డి వాళ్ళ తమ్ముడు ప్రస్తుత కడప ఎంపీ కూడా స్టేట్మెంట్ ఏమి చేయకుండా అతను కేసులో ముద్దాయి కూడా, ఎనిమిదో ముద్దాయి. గతంలో అవినాష్ రెడ్డి గారు స్వయంగా వాళ్ళ చిన్నాయన శవం పక్కన పెట్టుకొని గంగిరెడ్డి శవాన్ని కడుగుతుంటే పట్టించుకోకుండా ఆ రోజు పుడతానేమో గుండెపోటు, మధ్యాహ్నానికల్లా గుండెలో పోటు. ఇప్పుడు ఏమైంది? ముద్దాయి అని తెలిసి వాళ్ళమ్మకు గుండెపోటు కర్నూలులో, సిబిఐ వాళ్ళని రాకుండా అడ్డపడి. ఇటువంటి క్యారెక్టర్ ఉండే వీళ్ళు ఆధ్యాత్మికత మాట్లాడడానికి హక్కు లేదు. అపవిత్రం చేశారు రాష్ట్రాన్ని, దరిద్రం పట్టించారు. ఏ కోణాన కూడా అమరావతిని చూద్దామా, దా నాశనం. పోలవరం చూస్తామా, పొగబెట్టినారు. రైల్వే జోన్ తెస్తామన్నారు, పట్టించుకోలే. వైజాగ్ వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ విషయం మెడలు ఉంచుతా అన్నాడు, ఇక్కడికి వచ్చి మెడలు ఉంచినాడు. కాబట్టి ఇటువంటి ఇన్ని రకాలుగా తప్పు చేసిన ఈ జగన్ రెడ్డి నేను మళ్ళీ వస్తాననేది, మళ్ళా ముప్పై ఏళ్ళు అనేది మేము చెప్తున్నాం. ముప్పై తరాలైనా ఆ పార్టీ ఇక డైనోసారే.